నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా
మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న.
రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా.
ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
నువ్వేనయ్య చంద్రన్న,
జగతి నీరాజనం
నీవేనయ్య చంద్రన్న.
అదిగో అది ఉన్మాదం పాలిస్తున్న రాజ్యం, ఖైదీలకు హోదాలొచ్చిన కాలం, అది దుర్మార్గం శాసిస్తున్న నేల, నియంత మరింత దిగజారిన వేళ. ఏమిటి అన్యాయం అని ఆలోచిస్తూ బాధపడుతూ ఆగిపోతే ఎలా? హా! హా!
తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా.
ఒక్కడినే అనుకుంటూ ఆగింది చాలురా, వెనుకబడితే ముందు చరిత ఎవడు రాయలేడురా. చంద్రబాబు బతికాడు మన కోసం దీక్షగా, ఇల్లు ఇల్లు కదలాలి చంద్రన్నకు రక్షణగా. ఈ కుట్రల కటకటాలు పటపటమని విరిచెయ్యగా, ఒక్కరొస్తే బంధిస్తారు, వందలొస్తే భయపెడతారు, వేలు లక్షలుగా కదిలి కోటి మంది తరలి వెళ్తే పూటకాల అడ్డుగోడలెంతరా, మోసకారి కేసులు గల్లంతురా.
తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా,
అడుగు అడుగు కలిపి కదలి రారా కదులు. అరెరెరెరెరె, అరెరెరెరెరె. అమ్మకు బాలేదంటూ తప్పించుకోలేదు, అబద్ధమని తెలిసినా తప్పుగా మాట్లాడలేదు.
చంద్రన్న మన చంద్రన్న,
చట్టాన్ని గౌరవించి న్యాయానికి విలువనిచ్చి చెయ్యని తప్పుకు నేడు చెరసాలకు నడిచినాడు.
రాక్షస రాజ్యం లక్ష్యం ఒకటే,
చంద్రన్నను బంధించి వేధించడమే. మన భవితలకే బలమైనోడు, తన బలమే మనమవగా వచ్చే సమయమే.
తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా,
గడప దాటి తిరగబడగరారా. నాశనమవుతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నాటుకపోతున్నది పాలనలో ద్వేషం. విలువలు దిగజారినవి, బూతులు చెలరేగినవి, ప్రశ్నించిన గొంతులపై ఉరితాడులు మొలిచినవి. తప్పులు చుట్టి కేసులు పెట్టి ప్రజాస్వామ్యానికి సమాధి కట్టెరా. పద్ధతి లేదు, పాలన రాదు, సైకోలా మనుషులపై కక్ష కట్టెరా. అందుకే తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. పసుపు కుంకుమందుకున్న అక్క చెల్లెలందరూ, పట్టిసీమ నీళ్లు తాగు రైతులు ప్రతి ఒక్కరూ, సాఫ్ట్వేరు సోదరులు, సమభావన సహచరులు, అందరిలో ఉన్నవి చంద్రన్న అడుగు జాడలు. పిడికిలి ఎత్తి పోదాం రండి, చంద్రన్నకు మద్దతుగా చేయి కలిపి రండి. ఆంధ్రులకర్థం ఆత్మ గౌరవం అని తెలిసిన అన్నగారి ఆవేశమవ్వండి. ఒక్కరొస్తే బంధిస్తారు, వందలొస్తే భయపెడతారు, వేలు లక్షలుగా కదిలి కోటి మంది తరలి వస్తే బూటకాల అడ్డుగోడలెంతరా?
తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా,
గడప దాటి తిరగబడగరారా.